లేకపోతే కోరుకుంటే తెస్తారు.
తీసుకో మంచిది.
కడియం కడియో పైకి వెళ్ళు. కొబ్బరికాయ కొబ్బరికాయ ఒక్కడే ఉంది. నువ్వు వెనకాల కూర్చుని మమ్మల్ని అను బ్రాహ్మణులకు నీకు మరి బ్రాహ్మణులు కావాలి మేము నీకు అయింది నడు.
గణం పూజయామి, లంబోదరాయ నమః పూజయామి, గణనాథాయ నమః నాభిం పూజయామి, గణేశాయ నమః హృదయం పూజయామి, స్థూలకంఠాయ నమః కంఠౌ పూజయామి, స్కందాగ్రజాయ నమః స్కంధౌ పూజయామి, పాశాస్తాయ నమః హస్తౌ పూజయామి, గజవక్త్రాయ నమః వక్త్రం పూజయామి, విఘ్నహంతాయ నమః నేత్ర పూజయామి, శూర్పకర్ణ నమః కర్ణౌ పూజయామి, బాలేంద్రాయ నమః లలాటం పూజయామి, సర్వేశ్వరాయ నమః శిరః పూజయామి, విఘ్నరాజాయ నమః సర్వాంగాని పూజయామి. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. ఆనందకర్పూర నీరాజనం
సమర్పయామి, నమస్కరోమి.
హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ. జై బోలో గణేష్ మహారాజ్ కి.
గోవింద.
బోలో గణేష్ మహారాజ్ కి.
అంతరిక్షగం శాంతం తద్వాయునా శాంతం తన్మే శాంతం ఋషుం సమయతు.
ఓం
లక్ష్మీం శ్రీరంగరామేశ్వరీం
ఓం గణాధిపతే నమః. గునుపూడిలో వేంచేసి ఉన్న సోమేశ్వర జనార్దన స్వామి వారి పంచారామ క్షేత్రంలో వినాయక చవితి రంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ వినాయక చవితి నేను 29వ సంవత్సరం ఈ అడుగు పెడుతున్నాను అనమాట. 29 సంవత్సరాల నుంచి వినాయక చవితి చేయటం జరిగింది. ఆ స్వామివారి దయ వల్ల మా వ్యాపారాలు బాగుండాలని, అలాగే అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని, స్వామివారి దయ వల్ల, వినాయకుడి దయ వల్ల అందరి వ్యాపారాలు బాగుండాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. జై వినాయక.
శ్రీ అన్నపూర్ణ పార్వతీ సమేత ఉమా సోమేశ్వర జనార్దన స్వామివార్ల దేవస్థానం, పంచారామ క్షేత్రం, సోమారాము ప్రధాన అర్చక స్వామి. ఈ ఆలయంలో గత 29 సంవత్సరాలుగా స్థానికంగా ఉండే కీర్తిశేషులు శ్రీ మల్లినీడి సత్యనారాయణమూర్తి గారి కుమారులు శ్రీ మల్లినీడి తిరుమలరావు బాబీ గారు, అలాగే వారి సోదరులు మల్లినీడి సుధాకర్ గారు, వారి ఇరువురు కూడా గత 29 సంవత్సరాలుగా దేదీప్యమానంగా శ్రీ అన్నపూర్ణ పార్వతీ సమేత ఉమా సోమేశ్వర జనార్దన స్వామివారి దేవస్థానంలో శ్రీ వినాయకుడి చవితి నాడు విశేషంగా అలంకరణం చేయించి అలాగే విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించుతున్నారు. అలాగే స్వామివారికి సాయంకాలం కథా కార్యక్రమం అయిన తర్వాత ప్రసాద వినియోగము, అలాగే వివిధ కార్యక్రమాల్లో కూడా ఈ భక్తులు ఈయన చాలా విశేషంగా దేవాలయానికి చాలా విశేషమైన దాతృత్వం కలిగిన ఆయన. ఈయన బంగారు పాదుకలు, అలాగే స్వామివారికి రుద్రాక్షమాల ఇత్యాది కూడా స్వామివారికి ఆభరణాలు సమర్పించి ఉన్నారు. ఈ ఎల్లవేళలా శ్రీ వినాయకుడు అనుగ్రహంతో దినదిన ప్రవర్ధమానంగా స్వామివారి అనుగ్రహంతో అనేకానేక వ్యాపారాల్లో కూడా విజయాలు పొంది ఆ వినాయకుడు అనుగ్రహంతో సుఖశాంతులతో ఉండాలని కోరి ప్రార్థించుతున్నాము. ఓం నమః శివాయ. శ్రీ మహాగణాధిపతయే నమః.